Kathamanjari శ్రావ్య సంచిక, జూలై 2025.
ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆపేక్షిస్తూ
కథ సంకల్పం. కలం సరస్వతి కరవది గారు, గళం లలిత గోవిందరాజు. బాబాయ్ ఎప్పుడొచ్చావు? వెంకట్రావుని చూస్తూనే చాటంత మొహంతో స్కూల్ బ్యాగ్ని హాల్లో ఉన్న టేబుల్ పైకి విసిరి వెళ్ళి సోఫాలో ఉన్న వెంకట్రావు పక్కనే కూర్చున్నాడు రాజేష్. వచ్చి ఎంతోసేపు కాలేదు కానీ రోజు ఈ సమయానికైనా ఇంటికి వచ్చేది? వాడి వంక ఆప్యాయంగా చూస్తూ అడిగాడు వెంకట్రావు. అవునన్నట్లు తల్లాడిస్తూ, ఏం చేద్దాం, 10వ తరగతి తోమి పడేస్తున్నారు స్కూల్లో. రాజేష్ గొంతులో విసుగు. అప్పుడే సునీత లోపల నుంచి మంచినీళ్లు తెచ్చింది కొడుకు కోసం. వాడు తాగే వరకు అక్కడే నిల్చుని గ్లాస్ అందుకుంది. రాజా, చేకోడీలు చేశా ఇప్పుడే, ఇద్దరూ తింటారా? అడిగింది ఆప్యాయంగా వాడి తల నిమురుతూ. ఆకలిస్తుందమ్మా, త్వరగా చేసినవేవో పెట్టేస్తే తినేసి చదువుకోవాలి, మళ్ళీ రేపు స్లిప్ టెస్ట్ ఉంది అన్నాడు రాజేష్. తెచ్చేస్తున్నారా నాన్నా, ఈలోగా ఫ్రెష్ అవ్వు, లోపలకు వెళ్తూ అంది సునీత. ఆమె అటు వెళ్ళగానే లేవబోతున్న వాడల్లా మళ్ళీ సోఫాలో కూలబడి టీవీ రిమోట్ అందుకుంటూ, ఇంకేంటి బాబాయ్ సంగతులు, బామ్మెలా ఉంది, నీతో రాలేదే అన్నాడు రాజేష్. అతని చేతులు నిర్విరామంగా టీవీ ఛానళ్లు మారుస్తూనే ఉన్నాయి. అదేమిట్రా ఏమీ తెలియనట్లు అడుగుతావు? మీ నాన్నేగా నాకు ఫోన్ చేసి అమ్మని రాజేష్ పరీక్షలయ్యే వరకు కాస్త నీ దగ్గరే ఉంచుకోరా, ఇక్కడే ఉంటే ఆవిడతో పాటు తెలుగు సీరియల్స్ చూస్తున్నాడు వీడు, అసలే 10th పరీక్షల్లో మంచి మార్క్స్ రావాలి అన్నాడు. అలాగా అన్నట్లు చూశాడు రాజేష్. అయితే ఆ విషయానికి అట్టే ప్రాముఖ్యత ఇవ్వలేదు. పోయినసారి వచ్చినప్పుడు మీ ఊళ్ళో స్పోర్ట్స్ ఛానల్స్ రావట్లేదు కదా, ఇప్పుడు వస్తున్నాయా? వస్తున్నాయిరా. పాపం నువ్వు ఈ ఏడాది టీవీ చూడట్లేదేమో, 10th కదా, పరీక్షలు అవగానే మా ఊరికి వచ్చేయ్ సెలవులకి వెంకట్రావు అన్నాడు. లేదులే బాబాయ్, మీ ఊళ్ళో ఎండలు, నా రూంలో ఏసీ ఉంది కదా, హాయిగా ఉంటుంది కాస్త గొప్పగా అన్నాడు. వెంకట్రావుకి తెలియకుండానే కనుబొమ్మలు పైకి లేచాయి. అయితే అన్నయ్య అర్జెంటుగా 50,000 పంపరా అంతే దీనికోసమా? రా బాబాయ్ నా గది చూద్దు గాని. సరిగ్గా పెద్ద ప్లేట్లో చెగోడీలు, కప్లో కాంప్లాన్ తీసుకుని వచ్చింది సునీత. ఇవి ఇద్దరూ తినండి అబ్బాయ్, నీకు ఇవి అయ్యాక కాఫీ తెస్తా రాజా, చెయ్యి ముందుకు చాచింది సునీత.
అది గమనించినట్లే గదిలోకి వెళ్ళిపోయాడు రాజా. వెంకట్రావు నొచ్చుకుంటూ, ఇలా ఈ వదిన నేను పట్టుకెళ్తాలే అని ఆ పళ్ళాన్ని తీసుకున్నాడు. అతనికి పళ్ళాన్ని అందించి మొహం మించి ధారాపాతంగా కారుతున్న చెమటలని తుడుచుకుంటూ, ఈ ఏడు ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి అబ్బాయి, కాసేపు పడుకుంటా, మళ్ళీ మీ అన్నయ్య వస్తే కాఫీ ఇవ్వాలి అంటూ తమ రూమ్ వైపు వెళ్ళబోయింది సునీత. కాసేపు వాడి గదిలో పడుకో వదినా, హాయిగా ఉంటుంది కదా అన్నాడు వెంకట్రావు. అమ్మో, వాడు చదువుకోవాలి, ఆ గదిలోకి మటుకు నువ్వు వెళ్లకు అని వార్నింగ్ ఇచ్చారయ్యా మీ అన్నయ్య నవ్వుతా అంటూ సునీత తమ గదిలోకి వెళ్ళిపోయింది. ఓసారి భుజాలెగరేసి రాజేష్ రూంలోకి వెళ్ళాడు. వెళ్ళగానే లోపలి ఏసీ చల్లదనం ముఖానికి తాకింది. ఓ పక్క రీడింగ్ టేబుల్, చైర్, మరో పక్క కొత్త మంచం, పరుపు, మరో కుర్చీ, గోడలకు ప్రకాశవంతమైన రంగులు, కంటికి ఇబ్బంది కలగని లైట్లు. ఒక్కసారిగా వేరే లోకంలోకి అడుగుపెట్టినట్లుంది వెంకట్రావుకి. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఇవన్నీ 10thకు వచ్చానని నాన్న చేయించిన ఏర్పాట్లు, బాగా చదువుకోవాలని గర్వంగా చెప్పాడు రాజేష్. గుడ్, బాగా చదువుతున్నావా మరి? బ్రహ్మాండంగా. అన్ని వసతులతో ప్రత్యేకమైన గది, చిటికేస్తే చాలు ఏవి కావాలంటే అవే అందించే అమ్మ. నేను గదిలోకి వచ్చాక అస్సలు డిస్టర్బ్ చేయని నాన్న. ఇంకేం కావాలి బాబాయ్ చదువుకోవడానికి? రీడింగ్ చైర్ వెనక్కి వాలి కూర్చుని ఫోన్ చూస్తూ విలాసంగా ఊగుతూ అడిగాడు రాజేష్. అవునన్నట్లు తలూపి, స్లిప్ టెస్ట్ అని ఫోన్ చూస్తున్నావు, ఇదే నా చదువు? ఓ చురకేసి హాల్లోకి కదిలాడు వెంకట్రావు. గతుక్కుమని ఫోన్ పక్కన పడేసి పుస్తకం తీశాడు రాజేష్. అమ్మో, బాబాయ్తో డేంజర్. చీకటిగా ఉన్న ఆ గదిలోకి అడుగు పెడుతూ లైట్ స్విచ్ వేశాడు వెంకట్రావు. గదిలో మంచం మీద ముఖానికి చెయ్యి అడ్డం పెట్టుకుని పడుకుని ఉన్నాడు రాజేష్. ఎవరిది? బిగ్గరగా అన్నాడు. వాడి గొంతులో కోపంతో పాటు దుఃఖం కూడా ధ్వనించింది. పకోడీలు నీకు ఇష్టమే కదరా? వచ్చి అతని పక్కన కుర్చీలో కూర్చుంటూ అడిగాడు వెంకట్రావు. ఏసీ వేసుకోకుండా పడుకున్నావే, ఉక్కగా లేదు? రిమోట్తో ఏసీ ఆన్ చేశాడు. ఒక్క నిమిషం అతని మొహంలోకి చూశాడు రాజేష్. నీకు తెలియదా, నేను పరీక్షల్లో తప్పాను. వాడి కళ్ళల్లోకి చూస్తూ తెలుసు అన్నట్లు తలూపాడు వెంకట్రావు. అయితే మీ నాన్న ఏసీ వేసుకోవద్దన్నాడా? అమ్మా నాన్న నాతో మాట్లాడలేదు.
నువ్వు చేసిన పని సరైనదేనా? ఎప్పుడూ క్లాసులో ఫస్ట్ వచ్చేవాడివి, ఎలా తప్పావు? అమ్మా నాన్న నన్ను అసలు చదివావా లేదా అని కూడా అడిగేవాళ్ళు కాదు. ముఖ్యంగా నాన్న. అమ్మ నా గదిలోకి వచ్చినా వాడిని చదువుకొని ఊరికే వాడితో ముచ్చట్లు పెట్టుకోకు అని అమ్మని కోప్పడేవారు. హాయిగా ఫోన్లో మ్యాచ్లు చూసినంతసేపు చూసి నిద్రపోయేవాడిని. పుస్తకం ముట్టుకోలేదు. సరైన పనేనా? కాదు, తప్పు చేశాను. మళ్ళీ ఎప్పుడూ చెయ్యను. రేపు ఇన్స్టెంట్స్లో నేనేమిటో నిరూపించుకుంటాను. ఇది సంకల్పం అంటే. ఇవే మాటలు వెళ్ళి మీ నాన్నతో చెప్పరా? చెప్పి నిరూపించుకో. ఊళ్ళో ఉన్న బెస్ట్ కాలేజీలో సీట్ తెచ్చుకు చూపించు. మంచం మించి లేచి బాబాయిని గట్టిగా కౌగిలించుకుని గదిలోంచి బయటకు పరిగెత్తాడు రాజేష్. వాడికి ఆ పాటి ప్రోత్సాహం ఇచ్చిన వాళ్లే లేరు. బాబాయ్, నాకు 98% వచ్చింది. సిటీ బెస్ట్ కాలేజీలో సీటు వచ్చింది. అమ్మా నాన్న నేను మీ ఊరికి వస్తున్నాం 4 రోజులు మీ అందరితో గడపడానికి. పిన్నిని మినపసున్ని చక్రాలు సిద్ధంగా ఉంచమను. రాజేష్ ఇంచుమించు అరిచినట్లు చెప్పాడు వెంకట్రావుతో. శుభం, నీ తప్పు నువ్వు తెలుసుకుని గాడిలో పడ్డావు. మినపసున్నేం కర్మ, నువ్వే అడిగితే అది చేస్తుంది మీ పిన్ని. వచ్చేయండి, ఎదురు చూస్తూ ఉంటాము, హాయిగా నవ్వుతూ అన్నాడు వెంకట్రావు. Kathamanjari శ్రావ్య సంచిక, జూలై 2025. కథ సంకల్పం. కలం సరస్వతి కరవది గారు. గళం లలిత గోవిందరాజు.